అదేమి అంటే హైదరాబాద్లో రోడ్లు మాటి మాటికి ఎందుకు దెబ్బతింటాయి? ఓ రోడ్ వేసిన తర్వాత మళ్ళీ 4 రోజులకి వర్షం పడంగానే లేదా నీళ్లు రాగానే ఎందుకు దెబ్బతినాలి అని చెప్పి కొత్త ప్రోగ్రాం కూడా తీసుకొచ్చాం. సిఆర్ఎంపీ అనే పేరు మీద, కాంప్రిహెన్సివ్ రోడ్ మెయింటెనెన్స్ అనే ప్రోగ్రామ్ మీద, రోడ్ మెయింటెనెన్స్ ప్రోగ్రామ్ అనే పేరు మీద హైదరాబాద్లోని ప్రధానమైన మెయిన్ రోడ్ ఏదైతే 710 కిలోమీటర్ల రోడ్డు ఉందో ఆ 710 కిలోమీటర్ల ప్రధాన రహదారుల్ని 6 ప్యాకేజీల కింద విభజించి కాంట్రాక్టర్లకు అప్పచెప్పాం. వాళ్ళకి ఏం చెప్పామంటే, మీరు వేసిన రోడ్డు నాణ్యత బాగా లేకపోతే 5 ఏళ్ళు మీరే మెయింటైన్ చేయాలి దాన్ని. రోడ్డు వేసిన తర్వాత ఆ రోడ్డు నిలవాలి, నిలవాలంటే మీరు నాణ్యంగా వేయాలి. వేసిన తర్వాత దానిలో గుంతపడ్డా మీదే బాధ్యత, 5 ఏళ్ల పాటు మేము డబ్బులు ఇవ్వం, మీరే మెయింటైన్ చేయాలని చెప్పి వాళ్ళకి అప్పచెప్పాం. ఇది సగం పూర్తయింది. లాక్డౌన్ టైంలో కొంత పనిచేసాము, ఆ విషయంలో సీరియస్గా పనిచేసాము. 283, 290 కిలోమీటర్లు పూర్తయింది మెయింటెనెన్స్. ఇంకో 400 కిలోమీటర్లు చేయాలి. మీరు చూస్తారు మార్చి కల్లా అది కూడా పూర్తవుతుంది. తద్వారా మెయిన్ రోడ్స్ అయితే పక్కాగా బందోబస్తుగా చేస్తాం. కానీ అల్టిమేట్గా హైదరాబాద్ రోడ్లు బాగుండాలి, గుంత ఉండకూడదు.